జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాతనైతే ktr అయితే మళ్ళా ప్రెస్ మీట్ పెట్టిండు. ఇక మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి నార్మల్గా మేము తప్పులు చేసామని చెప్పి అంటాడేమో అనుకుంటే మళ్ళా అహంకారమైన మాటలే మాట్లాడిండు. ఇక ఈ ktr ఈ మారతాడా మారడా? ఇక ఈ పార్టీ సీట్లన్నీ కోల్పోతున్నా కానీ ఈయన మాత్రం అహంకారాన్ని అయితే తగ్గించుకోవడం లేదు. మరి నేమన్నాడు చూద్దాం. గోడకు కొట్టిన బంతిలా తిరిగొస్తాం, జూబ్లీ హిల్స్ మాకు సెట్ బ్యాక్ కాదు ktr. బైపోల్లో కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కైనాయి, రేవంత్ సంజయ్ సమీకరణం వర్కౌట్ అయింది, స్థానిక ఎన్నికల్లో బలంగా కొట్లాడదాం, కేసీఆర్ను మళ్ళీ సీఎం చేసేదాకా నిరాశపడం, బీఆర్లో కాంగ్రెస్ అడ్రస్ గల్లంతయింది. అయ్యా ktr గారు, సరే బీఆర్లో కాంగ్రెస్ గల్లంతయింది అడ్రస్ అని అంటే నీకు బీఆర్కు సంబంధం ఏముంది మరి? అసలు కాంగ్రెస్ పార్టీ నీకు తెలంగాణ రాష్ట్రంలో నీ ఎన్నికలు జరిగినాయి, నువ్వు ఓడిపోయినావంటే, నీ సీటు కోల్పోయినావంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్లో ఓడిపోయిందంటే మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా మరి. మరి చెప్పు, మరి దీనికి ఏం మాట్లాడుతున్నావు అయ్యా ktr? బండి సంజయ్ రేవంత్ వ్యూహాలు వర్కౌట్ అయినాయట. అసలు బండి బీజేపీకి కాంగ్రెస్కు ఏ అసలు పొందను ఉంటుందా? ఆడ బండి సంజయ్ వచ్చి ఘాటు వాక్యాలు చేస్తాడు. బీ అసలు కాంగ్రెస్ బీజేపీకి అసలు ఏమాత్రం పొంతన ఉంటుందా? ఇంకా ఏమున్నా మీ అభ్యర్థి కోసం వాళ్ళు bjp పార్టీలు ఆడ డమ్మి క్యాండిడేట్ పెట్టిరని చెప్పి ప్రచారం చేస్తుంది. అయితే చేసిందంతా మొత్తం నిజమే అయినట్టుంది. brs bjp ఒకటని అది అందరు తెలిసిన ముచ్చటని అని అందరు అంటారు ప్రజలు. మరి నువ్వేమో ఇట్లా మాట్లాడబడుతుంది, మరి ఏందంటావు ktr? ఫస్ట్ నువ్వు ఎందుకోసం ఓడిపోయినావు? brs పార్టీ సిట్టింగ్ స్థానం ఎందుకోసం ఓడిపోయినాం అనేదానిపైన దృష్టి సాధించాలనా? ఇంకా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బీఆర్లో ఓడిపోయింది, ఆడ ఓడిపోయింది, అరే ఏడు ఓడిపోతే ఏందయ్యా ktr గారు? నీ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు మీ మీ అయ్యా పది సంవత్సరాలు పాలించి మీ అయ్యా పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న సిట్టింగ్ స్థానంలో మనం ఓడిపోయినాం అనేది నీకు గింద కూడా లేదా? ఇంకా కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేదాకా పోరాడతామంటున్నావు. నువ్వు కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేదాకా పోరాటట్లేవు, కేసీఆర్ నాయత సాగనంపేదాకా పోరాటట్టే కనబడుతుంది. ఇట్లా ఏ ktr గారు, మనం ఏడోడిపోతున్నాము, అసలు ఎందుకు ఓడిపోతున్నాము, దీనిపైన దిశానిర్దేశం చేసుకోర్రి, చేసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళుర్రి. వీళ్ళు రౌడీలు, వీళ్ళు ఇది వాళ్ళు అది అని మాట్లాడు మాటలు బంద్ చేయర్రి, అన్ని అడ్డమైన మాటలు మాట్లాడు బంద్ చేసి ప్రజలను ఓటర్ల దగ్గరికి వెళ్ళి మీరు చేస్తున్నటువంటి మీ మీరు పది సంవత్సరాలు చేసినటువంటి పథకాలైనా ఏదైనా వాళ్ళకు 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 మంచిగా అర్థమయ్యేటట్టు చెప్పుర్రు మీరు.
గిట్లా చేసి రాజకీయాలు చేయాలి కానీ ఇక మొత్తం దిగజారి ఆడ ఓడిపోయినా కానీ అహంకారం తగ్గకుండా అహంకారం మాటలు ఇంకా మాట్లాడుతున్నావు ktr. ఇప్పటికైనా మారు. రేవంత్ రెడ్డి చెప్తుండు కదా, హరీష్ రావు ktr అహంకారాన్ని తగ్గించుకోరి ఇప్పటికైనా అని. తగ్గించుకోరు మరి. ఇక రానున్న స్థానిక ఎన్నికలలో పోటీ చేయర్రి, ఆ అహంకారాన్ని తగ్గించుకొని ప్రజలను ఆకట్టుకునే పనులు చేయర్రి.